హలో అండి, Watermelon తెచ్చుకున్నప్పుడు చాలామంది కట్ చేయాలంటే ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎలా పడితే అలా కట్ చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇలా ఈజీగా అయితే కట్ చేయండి. మనం బయట ఎలా కట్ చేస్తారో అలా అయితే కట్ చేసేయచ్చు అనమాట. చూడండి, మనం పండు తెచ్చుకున్నప్పుడు చిన్నదైనా పెద్దదైనా సరే ఫస్ట్ ఈ విధంగా సైడ్లకు అటు ఇటు కట్ చేయండి చివర్లన. తర్వాత ఇలా పెట్టేసి నిలబెట్టేసి ఇలా పైన ఉండే తొక్కనైతే ఈ విధంగా చాకుతో అయితే కట్ చేసేసేయండి. ఇలా చుట్టూరా కట్ చేసేసేయండి. ఇలా కట్ చేసిన తర్వాత ఇంకా ఎక్కడైనా వైట్ వైట్గా ఉంటే ఈ విధంగా అయితే చాకుతో కట్ చేసేసేయండి. కట్ చేసిన తర్వాత చూడండి ఎంత రౌండ్గా నీట్గా వచ్చేసిందో. ఇంకా ఎక్కడైనా వైట్గా కనిపిస్తే తీసేసేయండి. తర్వాత ఈ విధంగా ఇలా రౌండ్గా కట్ చేయండి. కావలిస్తే ఇలానే ఇచ్చేసేయండి పిల్లలకి, అదొక ఇంట్రెస్ట్గా చాలా బాగుంటుందని తినేస్తారు. లేదంటే ఇలా మనం కేక్ను కదా కట్ చేసేసినట్టు ఇలా కట్ చేసేసేయండి. చూడండి ఎంత బాగా వచ్చేస్తున్నాయి. పీసులన్నీ ఒకే లెవెల్గా ఉంటాయి. మనకి చూడడానికి కూడా చాలా చక్కగా కనిపిస్తాయి. తప్పకుండా ఈ టిప్ని అయితే ఫాలో అయ్యి కట్ చేసామంటే చాలా బాగుస్తాయి అన్నమాట.